ఇదంతా తలుచుకొని పాండురాజు చాలా విచారిస్తున్నాడు. ఈ శాపం తగలకపోతే మనకు 5 పిల్లలు పుట్టేవాళ్ళంట, వాళ్ళు చాలా గొప్పవాళ్ళంట. పైగా పిల్లలు లేకపోతే, పుత్రులు లేకపోతే మన బ్రతుకులేంటి? మనం చేసిన పుణ్యాలు కూడా మనతో రావు, మనకి ఊర్ధ్వలోకాల్లో పుణ్యలోకాల్లో ప్రవేశమే ఉండదు అని పాండురాజు బాధపడుతూ ఉంటే ఒకసారి కుంతీదేవి ఆయన్ని ఓదార్చుతూ తన దగ్గర ఉన్నటువంటి ఒక రహస్యమైన విషయం చెప్పింది. అదేంటంటే, స్వామి, నేను మా పెంపుడు తండ్రి కుంతి భోజుల వారి దగ్గర ఉన్నప్పుడు అక్కడికి దూర్వాస మహర్షి వచ్చారు. వారు నా యొక్క సేవల్ని మెచ్చుకొని నేను ఎంతో అంకిత భావంతో వాళ్ళతో సేవలు చేసినప్పుడు వారు చాలా కోపిష్టి, కొంచెం దానికే కోపించి ఏదో శాపాలు పెట్టేస్తారు. అలాంటి దూర్వాస మహర్షి నా పట్ల ప్రసన్నులయ్యి నా యొక్క సేవాభావానికి ఎంతో సంతోషించి నాకు ఒక వరాన్ని ఇచ్చారు. ఆ వరం ఏమిటంటే, నేను ఏ దేవతామూర్తిని తలుచుకొని ప్రార్థించి వారి యొక్క ఆగమనాన్ని ఆవాహన చేసి వారి నుంచి కానీ నేను పుత్రభిక్షను అడిగితే, లేదా వారే స్వయముగా నాకు పుత్రభిక్షను పెడతారు. ఇది ఒకవేళ ధర్మమైతే మనం ఆచరిద్దాం, ఇది అధర్మమైతే మనం ఆచరించవద్దు. ఒకవేళ ఈ విధంగా పుత్రుల్ని పుట్టించటం ధర్మమే, ధర్మ సమ్మతమే, శాస్త్ర సమ్మతమే అయితే మనం ఈ విధంగా సంతానవంతులం అవుదాం అని ఆ కుంతీదేవి చెప్పినప్పుడు పాండురాజు ఎంతో సంతోషించాడు. ఓహో, ఇలా ఒక మంత్రం ఉందా నీ దగ్గర, ఇన్నాళ్ళు చెప్పలేదేమిటి? దూర్వాస మహర్షి అంతటి వాడు ఇచ్చిన మంత్రం వృధా అవుతుందా అని, నువ్వు చక్కటి కుమారుణ్ణి కను, యమధర్మరాజును ప్రార్థించు. ఆయన కాలాన్ని శాసించేటటువంటి వాడు యముడు, ప్రాణుల యొక్క జీవితాల్ని శాసించేవాడు, పరమధార్మికుడు, ధర్మదేవత, ధర్మానికి అధిష్టాన దేవత అయినటువంటి యమధర్మరాజుని నువ్వు ప్రార్థించి ఆవాహన చేసి ఆయన అంశతో నువ్వు ఒక గొప్ప పుత్రుణ్ణి కను అని చెప్పి ఆదేశించాడు.